ఇద్దరు ఇద్దరు కాదు.
చూసుకుంటారు రమ్మని వేణు ఇంకా ఇద్దరు ఎవరైనా లేడీస్ రావట్లేదు. ఇంకా
అందరు ఇది చూడండి అమ్మా. ఇది చూడ అమ్మా, ఇది చూడండి అమ్మా. వేణు.
ఇటు ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేసిన చేసినటువంటి మహిళామణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ చందన, వి రుచిత, బి నవ్య,
వేణు.
సృజన వి ముప్పై ఐదు మంది పార్టిసిపేట్ పార్టిసిపెంట్స్ రావడం జరిగింది. ఈసారి నలభై రెండు మంది రావడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ ఇరవై మూడవ వార్డుకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ అయినటువంటి మహిళా మనందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సిరిసిల్ల సిరిసిల్ల అంటేనే చేనేత రంగానికి పెట్టిన పేరు. అందులో ఆ చేనేత కుటుంబానికి సంబంధించినటువంటి వైద్య దంపతులు ఈరోజు మన ముందున్నారు. డాక్టర్ సాయి కుమార్ తడక ఈరోజు సిరిసిల్లాలో ఉన్నటువంటి సరియు హాస్పిటల్లో పిల్లల వైద్య నిపుణులుగా అనే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అందరూ కూడా ఈరోజు గత సంవత్సరం కావచ్చు, ఈ సంవత్సరం కావచ్చు, మనం ఈ కార్యక్రమానికి ఇంత మంచి పేరు వస్తున్నందుకు మన వార్డుకు సంబంధించినటువంటి చాలామంది కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఈ వార్డులో మనం చేసుకునేందుకు ముందు ముందుకు పోతా ఉన్నాం. ఎలక్షన్తో సంబంధం లేదు, ఎలక్షన్ ఉన్నా లేకున్నా కూడా రేపు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేసుకోవాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా మీ అందరి తోడ్పాటుతోని రాబోయే రోజుల్లో ఇంకా సేవా కార్యక్రమాలుతో ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా మీకు విన్నవించుకుంటూ మరి మన ముఖ్య.